ప్లేస్మెంట్స్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సిపిఎల్తో పాటుగా టైప్ ట్రైనింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఉంటే తప్ప జాబులు రావట్లేదు.
తెలంగాణ టైపురైటింగ్, షార్ట్ హ్యాండ్ మరియు కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ టీటీఎస్సీఐఏ ఐదవ సర్వసభ్య సమావేశం హైదరాబాద్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఉదయ తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రశాంత వాతావరణంలో జరిగింది. ముఖ్య అతిథిగా టీటీఎస్సీఐఏ చైర్మన్ బల్మురి వెంకట్రావు మాట్లాడుతూ, టైపిస్ట్, స్టెనో టైపిస్ట్ ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చేటట్లు ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పాల్గొన్నారు. టైపురైటింగ్, షార్ట్ హ్యాండ్ లో toppers గా వచ్చిన స్టూడెంట్స్ కు సత్కరించి, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ మసూద్ అలీ వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు జమీన్ అలీ, మాలన్ బీ జ్ఞాపకార్థం నగదు బహుమతులు అందజేశారు. విద్యార్థులను ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన గురువులకు శాలువాతో సత్కరించారు.